Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ deepti janga గారు, life coach and self mastery expert. వారితో మాట్లాడదాం. నమస్తే దీప్తి గారు.
హాయ్ అనుష.
డైవర్సెస్, డైవర్స్ ఒక కపుల్ కలపడానికి ఒక ఫ్యామిలీ కారణం.
Right.
దగ్గరుండి పెళ్లి చేస్తారు, వాళ్ళకి ఒక అన్ని సమకూరుస్తారు.
రైట్.
కానీ అన్ఫార్చునేట్లీ చాలా సందర్భాల్లో వాళ్ళని విడగొడుతోంది కూడా అదే ఫ్యామిలీ మెంబర్స్ అని బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. మోస్ట్ ఆఫ్ the cases ఇంట్లో వాళ్ళ వల్లే ఎక్కువ మంది విడిపోతున్నారు.
Right.
సో దీన్ని ఎట్లా చూడాలి? ఒక కపుల్ కూడా ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే ఒక థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు వీళ్ళు ఎట్లా దాన్ని వాళ్ళు డీల్ చేసే విధానం ఎలా ఉండాలి?
సూపర్. సో, సొల్యూషన్ వైపు నుంచి మాట్లాడుకుందాం అనుష. ఎందుకంటే ఇప్పుడు ప్రాక్టికల్‌గా డేలో వచ్చే కేసెస్‌లో ఎక్కువ మటుకు కేసెస్ మేజర్‌గా ప్రాబ్లమ్ వచ్చేసి ఇన్‌లాస్ సైడ్ నుంచి ఉంటున్నాయి. అంటే father in law, mother in law, అలాగే సిస్టర్ ఇన్ లా. వీళ్ళు ఒక అమ్మాయి లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఒక పొజిషన్ ఆఫ్ పవర్‌లో ఉంటారనమాట.
ఆ ఇంట్లో.
ఈ అత్తగారింట్లో father in law, mother in law and sister in లాకి చాలా పవర్ ఉంటుంది. ఎందుకంటే హస్బెండ్ కంటే కూడా వీళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళ కనుసన్నల్లో పెరిగిన వాళ్ళు కదా! ఈ హస్బెండ్స్ అనేవాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒక పర్సన్‌గా ఎదగడానికి వీళ్ళు చాలా సహకరించి వాళ్ళ మంచి చెడుల్లో వాళ్ళు ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అయ్యారు. సో, నిజం చెప్పాలంటే వీళ్ళు ఒక important aspect of a man's life.
Okay.
ఇప్పుడు మ్యాన్స్ లైఫ్‌లో ఇంపార్టెంట్ అయినప్పుడు తన సగభాగమైన వైఫ్ లైఫ్‌లో కూడా వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. వాళ్ళు చాలా ఇంపార్టెంట్. సో, మీరన్నట్టు ఒక పెళ్లి నిలబడాలంటే కూడా రీజన్స్ ఇలా వీళ్ళే అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
నిజ జీవితంలో హస్బెండ్, వైఫ్ నిరంతరము పోట్లాడుకుంటున్నా కూడా చాలామంది అత్తమామలు వాళ్ళకి సర్ది చెప్పి, అలాగే సిస్టర్ ఇన్ లాస్ కాపురాలు నిలబెట్టిన కేసెస్ కూడా నేను చాలా చూసాను. ఈవెన్చువల్‌గా నేను చాలా రాంగ్‌గా ఆలోచించాను గానీ, మా వదినే మా ఇద్దరిని కలిపింది. మా అత్తగారు స్ట్రాంగ్‌గా నా కోసం నిలబడడం వల్ల ఒక ఆడది నన్ను అర్థం చేసుకుంది కాబట్టే, ఈరోజు నా హస్బెండ్ నాతో ఉన్నాడు. లేకపోతే తను చాలా మూర్ఖుడు అని ఎంతోమంది ఆడవాళ్ళు కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకొని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి అనుష. నేను వాటిని ఫస్ట్ అక్నాలెడ్జ్ చేస్తా.
ఓకే.
ఎందుకంటే first let's acknowledge the positive. ఎవరి వల్ల సంసారాలు నిలబడుతున్నాయని.
అవును.
అలాగే ఎంత అన్యాయం జరుగుతున్నా గానీ కూతురు అంటే ఒక అమ్మాయి వాళ్ళ తల్లి, తండ్రి స్ట్రాంగ్‌గా నిలబడడం వల్ల నిలబడిన సంసారాలు కూడా చాలా ఉన్నాయి. పేట్రియార్కీ వల్ల మనకి ఎంత ప్రెషర్ ఉన్నా సరే ఈ కపుల్ మీద గానీ, వాళ్ళ రిలేషన్‌షిప్ మీద గానీ వీళ్ళిద్దరూ స్ట్రాంగ్‌గా నిలబడలేని సందర్భంలో ఈ అమ్మాయి పేరెంట్స్ నుంచి సపోర్ట్ రావడం, అది ఫిజికల్‌గా గానీ, మానిటరీగా గానీ, లేకపోతే ఎమోషనల్‌గా గానీ వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ ఆఫర్ చేయడం వల్ల నిలబడ్డ ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు అత్తమామల దగ్గర ఉండలేక ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గర వెళ్ళి ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ సపోర్ట్ దొరుకుతుంది కాబట్టి. Now let's see the other side of the story.
Okay.
ఇప్పుడు other side of the story ఏంటి అంటే, చెడగొట్టే వాళ్ళు ప్రతి చోట ఉంటారు. ప్రతి చోట చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కావాలని చేయొచ్చు, లేకపోతే అనుకోకుండా వాళ్ళ కోపావేశాల్లో మాటలు అనడం వల్ల కూడా ఒక థాట్ ప్రాసెస్ అనేది అబ్బాయిలో కానీ అమ్మాయిలో కానీ స్టార్ట్ అవ్వచ్చు. సో పేరెంట్స్ ఏమనుకుంటారు, నా అబ్బాయికి కానీ నా అమ్మాయికి కానీ ఒక బెస్ట్ దొరకాలి, నేను ఇప్పటి వరకు బెస్ట్ ఇచ్చాను, ఈ పార్ట్నర్ వల్ల వీళ్ళ లైఫ్ నాశనం అవ్వకూడదు అనుకుంటారు. కానీ నిజంగానే మీ లైఫ్ నాశనం అయిపోతుందా? మీ పార్ట్నర్ వచ్చిన తర్వాత మీకు బెనిఫిట్ జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఇది ఆలోచించాల్సింది మాత్రం కపులే అనూష.
ఓకే.
100కి 100 పాళ్ళు మీ రిలేషన్షిప్ యొక్క రెస్పాన్సిబిలిటీ మీదే. దీనికి మీరు అవతల వాళ్ళకి పవర్ ఇవ్వకండి, అవతల వాళ్ళకి అంత డెసిషన్ తీసుకునే స్ట్రెంగ్త్ కూడా ఇవ్వకండి. మనము పవర్ ఇస్తేనే థర్డ్ పర్సన్ మన రిలేషన్షిప్లో ఎంటర్ అవుతారు అనుష.
అవును.
నేను ఇప్పుడు ఈ రూమ్లోకి ఎంటర్ అవ్వాలనుకో, నాకు కీస్ కావాలి కదా.
అవును.
కీస్ నువ్వు నా చేతిలో పెట్టి నువ్వు రూమ్లోకి ఎలా ఎంటర్ అయ్యావు అని నన్ను క్వశ్చన్ చేయలేవు.
కానీ ఇక్కడ దీప్తి గారు, స్టార్టింగ్ లో కట్ చేయడం ఏదైతే సరదా సరదాగా స్టార్ట్ అవుతుందో అది ఎండింగ్ భయంకరంగా ఉంటుంది. వీళ్ళకి స్టార్టింగ్ స్టేజ్ లోనే ఆ రిలేషన్షిప్ లోకి ఎవరికి యాక్సెస్ ఇవ్వాలి ఇవ్వకూడదు అన్నది ఎక్కడ తెలుసుకోవాలి అన్నది కూడా మనం ఆలోచించాలి.
మీరు వాళ్ళ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని బౌండరీస్ ఎందుకు పెట్టుకోకూడదు? హెల్దీ బౌండరీస్ ప్రతి రిలేషన్షిప్కి ఉండాలి. ప్రతి వాళ్ళు మీ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోవచ్చా? లేదు కదా. బెడ్రూమ్ కొంచెం లాక్ చేసి పెట్టుకుంటారు కదా, లేదా అట్లీస్ట్ డోర్ అన్న దగ్గరికి వేస్తారు కదా. మరి మీకు మీ ప్రైవేట్ స్పేస్కి అంత ప్రొటెక్షన్ ఉన్నప్పుడు ఇంత ఇంపార్టెంట్ రిలేషన్షిప్, మీ ఫ్యూచర్ని డిసైడ్ చేసే రిలేషన్షిప్, మీ ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఒక నరిష్మెంట్ ఇచ్చే రిలేషన్షిప్, దీన్ని మీరు ఎందుకు అంత తేలిగ్గా తీసుకెళ్ళి థర్డ్ పర్సన్ యొక్క మాటల వల్ల లేకపోతే వాళ్ళు చెప్పే ఒక నిర్ణయాలు మీ మీద రుద్దడం వరకు ఎందుకు తీసుకెళ్తున్నారు అసలు? అక్కడ వరకు వస్తుంది అని అంటే కారణం మీరు అని మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దాన్ని ఎలా కట్ చేయాలనే దాన్ని గురించి మనం మాట్లాడదాం. హెల్దీ బౌండరీస్ మీరు ఎప్పుడైతే పెడతారో, అమ్మ తను నాకు ఇంపార్టెంట్, తను నా లైఫ్లోకి వచ్చింది మీ పర్మిషన్ తోటే, మీరే సంబంధం చూసి తీసుకొచ్చారు, లేదా నేను నా అంత నేను ఇష్టపడి తన్ని ఎంతో మందిని చూసిన తర్వాత నేను ఇష్టపడి నా లైఫ్లోకి తీసుకొచ్చాను, నా జీవితం యొక్క సంతోషానికి తను ఇంపార్టెంట్. మరి మీరు అట్లాంటి వ్యక్తితోటి ఇలా వ్యవహరించడం ఎంతవరకు కరెక్ట్? ఇంత స్ట్రాంగ్గా కాకపోయినా అట్లీస్ట్ ఒక చిన్న జెస్చర్లో అయినా మీరు చూపించాలి.
అంత ధైర్యం ఎవరు చేస్తారు? అంటే యూజువల్గా లేడీస్ కంప్లైంట్స్ ఎట్లా ఉంటాయంటే, వాళ్ళు ఏమన్నా కూడా మా ఆయన నిలబడలేదు, మా హస్బెండ్ మాకు సపోర్ట్ చేయలేదు, పైగా వాళ్ళ చెప్పుడు మాటలు విన్నారు అని కంప్లైంట్స్ మనం వింటూ ఉంటాం.
రైట్. హ్మ్. రైట్.
సో అంత డేర్గా అంత బోల్డ్ స్టెప్ ఏ భర్త తీసుకుంటాడు అన్నది ఇక్కడ క్వశ్చన్.
మీ భర్తకి మీ రిలేషన్షిప్ ఇంపార్టెంట్ కాకపోతే ఆయన ఈ రోజే కాదు 50 ఏళ్ళైనా మాట్లాడు.
ఓకే.
మీ భర్తకి ముందుగా మీరు ఇంపార్టెంట్ కావాలి. ఎక్కడ మీరు ఇంపార్టెంట్ కాలేకపోతున్నారో గమనించండి. ఒక విక్టిమ్ లాగా బిహేవ్ చేయడం ఆపేయండి. మీరు ఒక కాళీ, ఒక దుర్గా, ఒక శక్తి అయినప్పుడు మీరు విక్టిమ్లా ఎందుకు బిహేవ్ చేయాలి? మీ లోపలే ఇంత శక్తి ఉంది, ఒక ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ఫుల్ చేయగలగ అంత శక్తి మీలో ఉన్నప్పుడు మీ హస్బెండ్కి మీరు స్ట్రెంగ్త్ అయ్యి మీరిద్దరూ ఇంపార్టెంట్ అయిన ఒక రిలేషన్షిప్ని మీరు ఎందుకు నిలబెట్టలేకపోతున్నారు అనేది మీరు ఆలోచించాలి. నేను నిలబడుతున్నాను, తను నిలబడలేకపోతున్నాడు అనేది ఎంత మాత్రం నిజం కాదు. కొన్ని కేసెస్లో నిజం అవ్వచ్చు అనుష, కానీ అన్ని కేసెస్లోని ఇది నిజం కాదు. మీరేం చెయ్యలేకపోతున్నారు, మీ రిలేషన్షిప్ కోసం మీరేం ఇవ్వలేకపోతున్నారు అనేది ఆలోచించండి.
ఓకే.
పూర్తిగా నేను ఆడవాళ్ళనే బ్లేమ్ చేయట్లేదు ఇక్కడ. అన్యాయంగా హస్బెండ్స్ నిలబడని కేసెస్ చాలా వరకు ఉన్నాయి. కానీ ఎక్కడైతే అమ్మాయిలు చెయ్యగలరో అక్కడ మీరు సవరించుకునే మార్గం ఉందేమో ఫస్ట్ ఆలోచించండి. ఈ ఫిల్టర్ అయిపోయింది, మీరు చేసేదంతా చేశారు, అయినా మీ హస్బెండ్ మీకోసం నిలబడటం లేదు, మీరు మాట్లాడడం స్టార్ట్ పెట్టండి. చాలా మందిని మీరు వింటున్నారు కదా, అది గయ్యాళి, దాని నోట్లో నోరు పెట్టలేము, అది ఎలాగైనా రిలేషన్షిప్లో జమించుకుని వెళ్ళిపోతుంది.
అవును. అవును.
మీరు గయ్యాళి అనిపించుకున్నా కానీ మీ రిలేషన్షిప్ కోసం మీరు ఎందుకు మాట్లాడకూడదు? ఆయన మాట్లాడలేకపోతున్నారు, so maybe he is weak ఎమోషనల్గా కానివ్వండి, ఆయన నేచరే కొంతమంది ఇన్హెరెంట్గా వాళ్ళు క్లోజ్డ్గా ఉండొచ్చు, రిజర్వ్డ్గా ఉండొచ్చు, కొంతమంది అవుట్ స్పోకెన్ ఉండొచ్చు, కొంతమంది మధ్యస్థంగా ఉండొచ్చు. సో ఆయన ఇప్పుడు సడన్గా మీరు వచ్చారని చెప్పేసి అని ఆయన ఒక సినిమా హీరోలాగా మాట్లాడలేరు కదా.
అవును.
మీ ఎక్స్పెక్టేషన్లో ఎక్కడో కొంత అన్యాయం ఉందేమో అని ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడండి, మీ హస్బెండ్ మాట్లాడేలాగా చెయ్యండి. ఎప్పుడు మాట్లాడతారు ఆయన మీకోసం? అమ్మో తిను నా లైఫ్లోంచి వెళ్ళిపోతుందేమో, తిను నా లైఫ్లో ఒక ఇన్వాల్యుబుల్ పర్సన్, చాలా వాల్యుబుల్ పర్సన్, తిను వెళ్ళిపోతే నేనేం చేయలేను అన్న ఫియర్ ఉన్ననాడు మీ హస్బెండ్ నోరు ఓపెన్ చేస్తాడు. ఇట్లాంటి చాలా కేసెస్ ఎన్ని జరిగినా మాట్లాడని ఒక వ్యక్తి ఒక సెంటెన్స్ మాట్లాడే స్టేజ్ రావాలంటే చాలా ప్రళయాలు జరగాలి.
ఓకే.
అలా జరిగినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. మీ హస్బెండ్ మీకోసం మాట్లాడాలంటే మీరు ఆయనకు ఒక ఇన్వాల్యుబుల్ రిసోర్స్ అవ్వాలి. మీ నిజమైన పవర్ ఆయన చూడాలి. నిరంతరము మీరు నోరేసుకుని పడిపోతూ ఉంటే ఆయన మీ పవర్ ఎలా చూడగలుగుతాడు? మీలో ఉన్న లవ్ని బయటికి తీసుకురండి.
ఓకే.
మీ ఏం చేస్తారంటే వీళ్ళు అన్యాయం చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఫస్ట్ బిటర్ అయిపోతున్నారు ఆడవాళ్ళు.
దాంతో విశ్వరూపం చూపిస్తున్నారు. ఆ విశ్వరూపాన్ని చూసి హస్బెండ్ భయపడిపోతున్నాడు, లేదా హస్బెండ్ తిను నాకు కరెక్టే అవునా కాదా అన్న డైలమాలోకి వస్తున్నారు. ఈ చైన్ ఆఫ్ ఈవెంట్స్ తీసుకుంటే మీరు ఫస్ట్ మీరు మీ హస్బెండ్కి ఎక్కడ ప్రేమనివ్వాలో అక్కడ ప్రేమనివ్వాలి, ఎక్కడ మీతో ఒక హెల్దీ బౌండరీ, ఎక్కడ మీ గురించి మాట్లాడాలో అక్కడ మాట్లాడేలా మీరు చేసుకునే పవర్ మీలో ఉంది. 90% ఆడవాళ్ళు నమ్మరు కానీ ఈ పవర్ మీలో ఉంది. మీరు ఏదైతే గట్టిగా అరిచి సాధించుకోలేరో అక్కడ మీరు ఒక చిన్న స్విచ్ నొక్కడం ద్వారా సాధించగలరు. ఈ స్విచ్ ఏంటి?
అవును, ఓకే.
సైలెన్స్. మీరు 1000 మాటలు మాట్లాడిన పనికిరాని చోటు ఒక్కసారి మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది మాట్లాడేటప్పుడు, ఇదిగో నువ్వు మాట్లాడవు, అదిగో ఆవిడ అలా మాట్లాడుతుంది, ఇదిగో ఆవిడ మా ఆడపడుచు ఇలా అంటుంది, అత్తగారు ఇలా అంటుంది, మాంగారు ఇలా అంటుంది, ఇలా ఉన్నప్పుడు మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది? ఇలా సైలెంట్గా కూర్చొని నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇంట్లో ఫ్యామిలీ మెంబర్నే, కానీ నా పొజిషన్ చాలా వీక్ అనిపిస్తుందండి నాకు. అందరూ అనేవాళ్ళేనా, మీరైనా అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఈ డైలాగ్ ఒకసారి వేసి నెక్స్ట్ టైము ఎవరన్నా ఏదన్నా అన్నప్పుడు సైలెంట్గా ఉండండి. ఆయన వచ్చి మిమ్మల్ని ఆటోమేటిక్గా అడుగుతారు, ఏం జరిగింది, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, ఎవరేమన్నారు అంటే మీ హస్బెండ్ మీ మాటకు వాల్యూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ఎక్కడైతే 1000 మాటలు మాట్లాడి మీరు మీ పవర్ని ప్రూవ్ చేసుకోలేకపోయారో అక్కడ మీరు సైలెంట్గా ఉండి నిదానంగా మీ బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవడం ద్వారా, మీ కమ్యూనికేషన్ విధానాన్ని మార్చుకోవడం ద్వారా మీరు మీలో ఉన్న పవర్ని యాక్టివేట్ చేయొచ్చు. చాలామంది అనుకుంటారు ఆయన ఒక మాట అనడం వల్ల సిచ్యువేషన్ మారుతుందని. ఆయన సైలెంట్గా ఉండడం వల్ల కూడా ఇన్లాస్లో మీరు దడ పుట్టించవచ్చు. మీ ఆవిడ ఈరోజు చెప్పకుండా షాపింగ్కి వెళ్ళిపోయిందిరా, ఇంట్లో పనంతా ఎక్కడిది అక్కడే ఉంది. అప్పుడు ఆ మొమెంట్ ఆయన ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు అనుకోండి, వీడు అసలు ఈ పాటికే అగ్గి మీద గుగ్గిలంలా అవ్వాల్సిన వాడు సైలెంట్గా ఉన్నాడేంటి అంటే ఆటోమేటిక్గా మీ పవర్ మీకు వచ్చేసినట్టే. మీరు ఈ సిచ్యువేషన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సింది. కానీ ఏం చేస్తారు ఆడవాళ్ళు?
నువ్వేం మాట్లాడలేదు, <laughs>
నువ్వేం మాట్లాడలేదు, అక్కడ మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అవును, మాట్లాడాడుగా తెలియకుండానే.
కమ్యూనికేషన్ ఇంపార్టెంట్ కానీ మాటలు అవసరం కాదు. సో మీ హస్బెండ్ మీకు ఎక్కడ సైలెంట్ పవర్లా పనిచేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మీ సైలెన్స్ని మీ యొక్క ఆయుధంగా మార్చుకోండి. మీ కమ్యూనికేషన్ని పెంచుకోండి. ప్రతిదానికి మాటలే అవసరం లేదు అనుష. రోజు చేసే పని నేను ఈరోజు చేయడం ఆపేసా, ఏమైంది, ఒంట్లో బాగాలేదా, ఆటోమేటిక్గా క్వశ్చన్ వస్తుంది. నాకు బాధ అనిపించిందండి. దేని గురించి బాధ అనిపించింది? నన్ను ఇలా అంటున్నారండి. పోనీలే వాళ్ళు అంటే అన్నారు, అట్లీస్ట్ మీరైనా నన్ను నేను ఎందుకు బాధపడుతున్నాను అన్నారు, అడిగారు, చాలా thanks. ఈ ఒక్క మాట మీరు చెప్తే ఆయనకి ఎంత రిలీఫ్ వస్తుందో చెప్పలేం. మగవాళ్ళు అన్నీ మీరు ఎక్స్ప్రెస్ చేసినట్టు ఎక్స్ప్రెస్ చేయలేరు. అనుష, లైఫ్ అంటే ఒక 70 mm చూసే మూవీ కాదు,
రియాలిటీ వేరు.
మీరు అనుకున్నట్టు ఆయన ఎక్స్ప్రెస్ చేయలేరు.
ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ ఎక్స్ప్రెసివ్, మగవాళ్ళు కొంచెం తక్కువ ఎక్స్ప్రెసివ్. వాళ్ళ కేర్ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు తెలుసా? ఏ రోజు చెయ్యని పని ఆ రోజు కప్పు కాఫీ తీసుకొచ్చి మీ ముందు పెడతారు. లేకపోతే ఏంటి కాఫీ తాగావా అని అడుగుతారు. అది ఆ మార్పు వాళ్ళలో రావడానికి మీరు కొంచెం స్ట్రగుల్ చేయాల్సి ఉంటుంది. దాన్ని స్ట్రగుల్ అని కూడా అనను, ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది అని అంటాను.
పేషెన్స్తో.
పేషెన్స్తో, కమ్యూనికేషన్ పవర్తో, సెల్ఫ్ రియలైజేషన్తో మీలో ఉన్న శక్తిని యాక్టివేట్ చేయడం కష్టం కాదు. సో ప్రతి విషయానికి మీరు మీ పవర్ని వేస్ట్ చేయకండి. లెస్ is more అనే ప్రిన్సిపల్ని ఫాలో అవ్వండి. సో ఆడవాళ్ళు మీలోనే ఆ పవర్ ఉంది. మీ హస్బెండ్ మీ రిలేషన్షిప్లో ఎలా ఉండాలి, మీ ఇన్లాస్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నా, మీ మీద పవర్ చూపించాలనుకుంటున్నా మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి, మీ కాన్వర్జేషన్స్ మీ హస్బెండ్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు బయట ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ తోటి ముడిపెట్టకండి. అసలు మీ బయట ప్రపంచాన్ని వేరు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్రపంచాన్ని వేరు చేయగలిగినప్పుడే మీరు ఈ విషయంలో విక్టరీ సాధిస్తారు.
సూపర్. చాలా మంచి విషయాలు, చాలా మందికి ఉపయోగపడే విషయాలు. Thank you so much.
Welcome Anusha.